ఇక వివరాలు. ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నేడు ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. రాష్ట్ర పాలన పగ్గాలు చేపట్టిన తర్వాత దేశ ప్రధానిని కలిసే సాంప్రదాయంలో భాగంగా రేవంత్తో పాటు భట్టి కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ సాయంత్రం నాలుగున్నరకు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ ఖరారు కావడంతో రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన వినతులతో ఢిల్లీ బయలుదేరేందుకు ఇరువురు నేతలు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం గత పదేళ్లలో అమలు కావాల్సిన హామీలు, ఐటీఐఆర్ ప్రాజెక్టుపై ప్రధాని మోదీతో చర్చించి వినతి పత్రాలు అందజేయనున్నట్లు సమాచారం. దీంతో పాటు రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి ఈ సమావేశంలో ప్రస్తావించి ఆ మేరకు వినతి పత్రాలు కూడా ఇస్తారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో పాటు కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలతో కూడా రేవంత్, భట్టీలు సమావేశం కానున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులతో పాటు లోక్‌సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం తదితర అంశాలపై పార్టీ పెద్దలతో ఇరువురు నేతలు చర్చిస్తారని గాంధీభవన్ వర్గాలు వెల్లడించాయి.